Hello friends, upcoming episode ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య గురించి ల్యాప్టాప్లో అక్కడ ఎవరు ఏం చేశారో తెలుసుకోవటం కోసం ల్యాప్టాప్లో చూస్తూ ఉంటుంది ఆద్య, శ్రీను ఇద్దరు కూర్చొని. అప్పుడు చూస్తున్నప్పుడు పద్మ పవర్ ఆఫ్ చేయటం చూస్తుంది ఆద్య. ఇక అంతలో పార్వతి పొయ్యి పొయ్యి దగ్గర ఏదో మంట పెడుతూ ఉంటుంది. ఇక అంతలో చారు వస్తుంది. చారుని చూడగానే పార్వతి ఒక్కసారిగా ఉలిక్కిపడి పైకి లేస్తుంది. అప్పుడే చారు ఏమైంది అని అంటూ ఇలా అరుస్తూ ఉంటుంది. అప్పుడు ఏంటే నీ తుస్తుస్ భాష నాకు అర్థం అవ్వట్లేదు అని పార్వతి చెప్తే, ఇక అప్పుడే చారు ఇలా పేపర్ మీద రాసి ఏమైంది పిన్ని అని అడిగితే అప్పుడు ఇలా చెప్తూ ఉంటుంది పార్వతి, నువ్వు నన్ను మంటల్లోకి తోసేస్తే అని అంటూ భయపడుతూ అలా రాసి, ఇద్దరు ఒకరు చెప్పటం రాదు కాబట్టి ఇలా రాసి చూపిస్తే అప్పుడు చారు నిన్ను ఎందుకు తోస్తాను పిన్ని, తోస్తే ఆద్యని మంటల్లో తోస్తాను కానీ నిన్నెందుకు తోస్తాను అని చారు రాస్తుంది. ఇక అప్పుడే పార్వతి తీసుకొని, అమ్మో నువ్వు ఆద్యని తోసిందానివి, నన్ను తోయటం ఒక లెక్క, నన్ను కూడా తోసేస్తావేమో, అందుకే నాకు భయం వేస్తుంది తల్లి అని అంటూ రాస్తుంది. ఇద్దరు ఇలా సంభాషణ మొత్తం పేపర్లో రాస్తారు. అలా రాసుకుంటూ ఉండగా అక్కడికి పద్మ వస్తుంది. పద్మ వచ్చి ఏంటి ఏం చేస్తున్నారు మీరు అని అంటూ ఆ పేపర్ తీసుకొని చదువుతుంది పద్మ. మొత్తం చదివితే ఇంకా ప పార్వతి చారు ఇద్దరు రాసుకున్నదంతా చదివి పద్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటే ఏం చేస్తున్నారే మీరు అని కోపంగా అరుస్తుంది. అలా అరిచేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది పార్వతి, ఇద్దరం మాట్లాడుకుంటున్నాం అని అంటే నీ మొహం, అసలు ఇది ఎవరైనా చూశారు అంటే ఇంకా ఏమైనా ఉందా, మొత్తం అంతా బయటపడిపోతుంది, అక్కడ ఆద్యని మంటల్లోకి చంపాలని తోసేసి చంపాలని అనుకున్నదంతా తెలిసిపోతుంది, మీకు బుద్ధి లేదు అసలు అని అంటూ ఒక్కసారిగా ఆ పేపర్ని మడిచేస్తుంది పద్మ. అలా మడిచి పేపర్ విసిరి కొడుతుంది. అలా కొట్టేసరికి అది డైరెక్ట్గా శ్రీను ఆద్య శ్రీను ఇద్దరు కూర్చున్న గదిలో పడిపోతుంది ఆ పేపర్. అప్పుడే ఆద్య శ్రీను ల్యాప్టాప్లో చెక్ చేస్తూ వాళ్ళకేమీ అర్థం కాక అలా కూర్చొని ఉన్నప్పుడు పేపర్ వచ్చి ముందు పడగానే ఆద్య శ్రీను ఇద్దరు లేచి వెళ్తారు. ఆద్య పేపర్ తీసుకొని చదువుతుంది, మొత్తం క్లియర్గా చదువుతుంది. ఇక నేను మంటల్లో ఆద్యను తోసేశాను అన్నట్టు అదంతా చదివి ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. శ్రీను అలా ఆద్య వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు ఎయిటీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఇక ఆద్యని మంటలోకి తోసేస్తాడా, అసలు తోసేసిన విషయం ఇంట్లో అందరికీ తెలుస్తుందా లేదా, శ్రీను తెలుసుకొని ఇంకేమైనా గొడవ చేస్తాడా, ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.